హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు రావడం జరిగింది. అంటే రైతులకు డబుల్ ధమాకా అనమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఉపయోగపడే ఒక చాలా ముఖ్యమైన అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చాను. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకం ద్వారా ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి మొత్తం 12,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఎకరానికి 6,000 రూపాయలు, యాసంగి సీజన్లో ఎకరానికి మరో 6,000 రూపాయలు ఇస్తూ మొత్తం సంవత్సరానికి 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటికే వానాకాలానికి సంబంధించిన rythu bharosa డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. కేవలం 9 రోజుల్లోనే దాదాపు 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు సంబంధించిన rythu bharosa డబ్బులపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. మొదట కొన్ని రూల్స్ తీసుకొచ్చి కొంతమందికి ఇవ్వాలనుకున్న రైతుల విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం నిర్ణయం మార్చుకొని గతంలో ఇచ్చినట్లే అర్హులైన రైతులందరికీ యాసంగి rythu bharosa ఎకరానికి 6,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు విడుదల చేయగా యాసంగి rythu bharosa డబ్బులను కూడా జనవరి మొదటి వారంలో అంటే 10వ తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని సమాచారం వస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. 3 విడతలుగా ఒక్కోసారి 2,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు వస్తాయి. ఇప్పటి వరకు PM Kisan కింద 21 విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు 22వ విడతకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ విడత డబ్బులు జనవరి నెల మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే ఒకే సీజన్లో rythu bharosa ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, PM Kisan ద్వారా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు కలిపి ఒక రైతుకు ఒక ఎకరానికి మొత్తం 8,000 రూపాయలు ఒకేసారి వస్తాయి. ఇలా లెక్క వేసుకుంటే సంవత్సరానికి rythu bharosa 12,000 రూపాయలు, PM Kisan 6,000 రూపాయలు, మొత్తం 18,000 రూపాయలు ఒక ఎకరం కలిగిన రైతుకు అందుతాయి. PM Kisan డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయి ఉండాలి. ఈకేవైసీని మూడు విధాలుగా చేసుకోవచ్చు. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా, పిఎం కిసాన్ మొబైల్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా, లేదా మీ సేవ సిఎస్సి సెంటర్కు వెళ్ళి ఆధారు, ఫోన్ నెంబర్తో చేయించుకోవచ్చు. ఇంకా ఎవరైనా పిఎం కిసాన్కు అప్లై చేయకపోతే పట్టాదార్ passbook, Aadhaar card, bank account, phone నెంబర్తో వెంటనే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో దరఖాస్తు చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.